సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ జన్మదినం సందర్భంగా శుక్రవారం పద్మశాలి సంఘ యువజన విభాగ ఆధ్వర్యంలో గాడిపల్లి భాస్కర్ కు శాలువాతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పద్మశాలి సంఘ అధ్యక్షులు రాజారాం, పద్మశాలి సంఘ యువజన విభాగ అధ్యక్షుడు ప్రేమ్ కుమార్, ప్రధాన కార్యదర్శి నాగరాజు నేత మాట్లాడుతూ పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో మున్సిపల్ మాజీ చైర్మన్ భాస్కర్ కు గజమాల శాలువాతో సత్కరించి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగిందని, ప్రజానాయకుడు రాజకీయాల్లో రాణించి ప్రజాసేవలో తన వంతు పాత్ర పోషిస్తూ అందరి మన్ననలు పొందుతూ ముందుకు సాగుతున్న గాడిపల్లి భాస్కర్ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘ యువజన విభాగ కోశాధికారి గుండు మల్లేశం, ఉపాధ్యక్షులు సబ్బని చంద్రమౌళి, కార్యవర్గ సభ్యులు వెంకటేష్, నాగరాజు, శ్రీనివాస్, హనుమాన్ దాస్, విష్ణువర్ధన్, కృష్ణ ప్రసాద్, లక్ష్మణ్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము ఇలాగే
జై పద్మశాలి. గాడిపల్లి భాస్కర్ అన్న బర్త్డే సందర్భంగా మా పద్మశాలి యువజన సంఘం మరియు పద్మశాలి సంఘం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజులలో భాస్కర్ అన్న మంచి పదవులు ఉండాలని, మళ్ళీ గజ్వేల్ మున్సిపల్ చైర్మన్గా చూడాలని మా పద్మశాలి యువజన సంఘం తరపున కోరుకుంటున్నాం.
మాజీ చైర్మన్ గారు గాడిపల్లి భాస్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అతనికి. ఈరోజు ఒక పద్మశాలీలే కాకుండా అన్ని తర అన్ని కులాల నుండి చాలామంది విచ్చేసి అతనికి శుభాకాంక్షలు చెప్పారు. అతను ఇలాగే నిండా నూరేళ్ళు ప్రతి సంవత్సరం ఇలాగే బర్త్డేలు చేసుకోవాలని నేను కోరుతున్నాను. మా పద్మశాలి సంఘం తరఫున అలాగే యువజన సంఘం తరఫున ఆయనకు పెద్ద ఎత్తున బర్త్డే శుభ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. బర్త్డే కూడా పటాకాలతోటి ఘనంగా చేశాము మేము అందరము. ఈ ఇతనికి ఈ పొలిటికల్గా కానీ మనము చాలా సపోర్ట్ చేద్దామని మేము అందరం అనుకున్నాము, అలాగే చేస్తాం కూడా. తను దినదినాభివృద్ధి చెంది పొలిటికల్గా చాలా అభివృద్ధి చెందాలని కోరుతున్నాను. మా ఇప్పుడు ఈ మాజీ చైర్మన్గా కాకుండా మళ్ళీ చైర్మన్గా అతన్ని చూడాలని మేమందరం పద్మశాలీలం కానీ ఇంకా వేరే వాళ్ళందరం కానీ భావిస్తున్నాం. కాబట్టి అతని అతని గురించి మేము అందరం పాటు పడతామని మేము కోరుతూ నేను జై మార్కండేయ, జై జై పద్మశాలి.